ఇవి వచ్చేసి మనకి వడ్డాణం ఉన్నాయండి బ్రైడల్ సెట్స్లో. సో ఇవి వచ్చేసి మనకి అరౌండ్ 127 గ్రామ్స్లో వస్తుంది అన్నమాట. సో ఫుల్ యాంటిక్ ఇది.
127.
సో వితౌట్ లక్ష్మీదేవితోనే వస్తుంది అన్నమాట.
Okay.
సో మనకి ఇలా డీటెయిలింగ్గా చూసుకుంటే మాత్రం వితౌట్ లక్ష్మీదేవి కాకుండా పీకాక్స్ వచ్చేసి సైడ్కి చూసుకుంటే మనకి హాఫ్ మూన్ వస్తుంది మనకి.
ఓకే.
సో హాఫ్ మూన్తోని పైన మనకి కవరింగ్ వచ్చేసి పల్స్ తోని కవర్ చేశారు అనమాట పైన లేయర్ వచ్చేసి.
Okay.
So సైడ్కి అంతా లక్ష్మీదేవి వచ్చేసి కోరల్స్ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది ఇది. జస్ట్ ఫ్రంట్ పార్ట్ మాత్రం నేను చెప్తున్నాను అండి 127 గ్రామ్స్ అనేది.
కాదు, నాకు అర్థం కావట్లేదు.
చెప్పండి.
మీరు చూపించే కలెక్షన్ అంతా ఎలా ఉంటదంటే ఇంత గ్రామ్సే అని అంటారు, కానీ ఇది చూస్తేనేమో ఇంత హెవీ లుక్ కనిపిస్తుంది.
హెవీగా లుక్ వచ్చేస్తుంది
అంటే ఇంత ఉండేది జస్ట్ ఇన్ని గ్రామ్సే ఉందా అని అనిపిస్తుంది.
అంతే మరి. అదే కదా మన స్పెషాలిటీ అనేది.
మీరు అబద్ధం ఏం చెప్పట్లేదు కదా?
అబద్ధం ఏముంది అది చెప్పడానికి, అలా ఏముండదు మన దగ్గర. సో మన కాన్సెప్ట్ వచ్చేసి లైట్ వెయిట్ హెవీ, ముకుంద స్పెషాలిటీ అదే అనమాట.
ఓకే.
సో ఇంకోటి ఏంటంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట ఇది అనేది.
ఓకే.
సో అందుకే మన లైట్ వెయిట్ హెవీ కదా. ఇప్పుడున్న రేట్కి అంతంత బడ్జెట్ పెట్టి అంతంత వెయిట్ పెట్టి కొనలేదు కదా. సో అదే కస్టమర్ని మైండ్లో పెట్టేసుకుని దాని ప్రకారం మనం స్టార్ట్ చేస్తాం ప్రాసెసింగ్ అనేది
ఓకే. సో ఈ వడ్డానాన్ని చూస్తే జనరల్గా అమ్మవారిని మిడిల్లో హైలైట్ చేస్తారు, కానీ దీనిలో చూడండి పికాక్స్, 2 పికాక్స్ అటు ఇటు వచ్చి స్లీవ్స్ సైడ్స్కి అమ్మవారిని హైలైట్ చేశారు మళ్ళీ.
చేస్తాను. సో పికాక్స్ వస్తాయి మన ఆయనకి సైడ్కి చూసుకుంటే హాఫ్ మూన్ వచ్చేస్తుంది మనకి,
Half, okay, half moon, half moon and చుట్టూ పల్స్ వచ్చినాయి.
పల్స్ వస్తాయి అన్నమాట,
అండ్ కింద ఈ రూబీ ఏంటివి?
ఎమరాల్డ్స్ బీట్స్ వస్తాయి అవి.
ఓకే. సో ఒకసారి చూడండి, నేను చూపిస్తాను.
చాలా బాగుంది మేడం, మీరు తీసేసుకొని ఇలాంటివి ఒకటి తీసేసుకోండి పర్లేదు.
తీసేసుకోమంటారా? చూడండి, ఇంత తక్కువ వెయిట్తో ఇంత హెవీ లుక్ ఖచ్చితంగా ముకుంద జ్యువెలరీస్లో తప్ప మరి ఎక్కడ దొరకదు.
136 గ్రామ్స్ వస్తుంది అన్నమాట.
ఓకే.
సో పచ్చి వర్క్ విత్ 3D work కాన్సెప్ట్లో వచ్చేస్తుంది మనకి.
ఓకే.
సో మన కింద లేయర్ చూసుకున్న మాత్రం ఆల్టర్నేట్ స్టోన్స్ ఇచ్చారు, ఎమరాల్డ్ బీట్స్ విత్ పల్స్ కాన్సెప్ట్లో ఇచ్చారు అన్నమాట. సో మనకి చుట్టూ సైడ్కి చూసుకున్న పికాక్స్ కానీ వర్క్ కానీ చాలా బాగుంటుంది డీటెయిలింగ్ అనేది.
ఓకే.
సో మనకి అరౌండ్ 136 గ్రామ్స్ వస్తుంది.
ఓకే.
సో మనకి ఇట్లాగనే మన హారాలు కానీ నెక్లెస్ కానీ మనం చూసుకోవచ్చు బ్రైడల్గా.
ఓకే. ఓకే.
సో మనం రీసెంట్ వీడియోలో రీసెంట్ క్లిప్లో మనం హారాలు కానీ నెక్లెస్ కానీ చూసాం కదా 3D వర్క్లో, అదే కాన్సెప్ట్లో మనం వడ్డాణం కూడా వచ్చేస్తుంది మనకి.
ఓకే. 3D look వడ్డానం. మీరు ఇక్కడ ఫస్ట్ నుంచి చూసుకుంటే చూడండి, చిన్న చిన్న డిజైన్ కూడా చాలా క్లియర్గా
పికాక్స్ కానీ ఏదైతే అమ్మవారి కానీ చాలా హైలైట్ ఉంటుంది వర్క్ అనేది.
పికాక్స్, అమ్మవారు, ఈ అంటే మిడిల్లోనే కాకుండా అమ్మవారిని సైడ్ కూడా బాగా హైలైట్ చేశారు కొంచెం పెద్దగా. అండ్ ఇవి ఆల్టర్నేట్లో బాగా సెట్ చేశారు.
ఎమరాల్డ్ బీడ్ అండ్ పల్స్ కాన్సెప్ట్లో వస్తుంది మనకి అది.
ఎలిఫెంట్స్, 2 ఎలిఫెంట్స్, అమ్మవారు, పికాక్స్.
ఒక unique style, unique look.
So అదే ప్యాటర్న్లో మనకి నక్షి విత్ కుందన్స్ అనమాట ఇది. సో మనకి 111 గ్రామ్స్లో వస్తుంది ఇది.
Okay.
సో మనకి బేబీస్ కూడా వేసుకున్నా కూడా బాగుంటుంది, చిన్న పిల్లలకి కూడా. ఇది complete antique, so complete solid work వస్తుంది.
Okay. దీని వెయిట్ ఎంత అన్నారు?
111 గ్రామ్స్ వస్తుంది ఇది.
కాదు, అంటే వాటితో పోలిస్తే ఇది ఇంకా హెవీ లుక్ కనిపిస్తుంది.
హెవీ లుక్ కనిపిస్తుంది, క్యాప్స్ కూడా లేవు, సాలిడ్ వర్క్ ఇది.
అంటే మీన్ గ్యాప్స్ కూడా లేవు ఎక్కడ, కంప్లీట్ గోల్డ్తో నింపేశారు.
సో ఇక్కడ కూడా మనకి అమ్మవారు అనేది హ్యాండ్ క్రాఫ్ట్ వస్తుంది, 3D work కాదు అది, నార్మల్ అది.
ఇది 3D look, 3Dనే కదా? ఓకే.
సో కంప్లీట్ అమ్మవారు అయితే ఉందో కంప్లీట్ హ్యాండ్ వర్క్ వస్తుంది ఇది.
ఓకే.
ఇంకోటి సైడ్ పోర్షన్ చూసుకుంటే మాత్రం మనకి ఏదైతే మన టెంపుల్లో చూస్తామో ఉంటుంది కదా, ఆ ప్యాటర్న్లో మనకు వచ్చేస్తుంది అది.
అవును. ఓకే. ఇక్కడ చూడండి, అమ్మవారు చుట్టూ మనం టెంపుల్స్లో చూసుకున్నట్టు అలా హైలైట్ చేశారు స్టోన్స్తో.
అండ్ సైడ్కి పీకాక్స్ వస్తాయి మనకి.
పికాక్స్,
సో కింద కూడా మనకి emerald beads with pearls వస్తాయి అన్నమాట,
mango style ఒకటి, ఇది కూడా ఆల్టర్నేట్లో పెట్టారు. ఓకే.
పెట్టుకోవచ్చు. సో నేను కూడా చెప్పైతే ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే అండి. సో మనకి కావాలంటే బెల్ట్ అయినా ఆర్డర్ మీకు చేయించుకోవచ్చు వేరే.
ఓకే.
సో సిల్వర్ కానీ సిల్వర్, గోల్డ్ కానీ గోల్డ్ ప్రిఫర్ చేసుకోవచ్చు మనం.
ఓకే. సేమ్ ఇది లుక్ చూడడానికి ఎలా ఉందంటే మనం టెంపుల్స్లో చూస్తూ ఉంటాం ఈ పోల్స్ని.
అవును,
సో
మందిర్ చూస్తాం కదా టెంపుల్ మందిర్లో, సో అలా వచ్చేస్తుంది అది
మందిరమ్మా అలా ఉంది ఇది. ఇదైతే సేమ్ ఇంత హెవీ లుక్, జస్ట్ 111 గ్రామ్స్.
గ్రామ్స్లో.
111 గ్రామ్స్లో ఇంత హెవీ లుక్లో బ్రైడల్ లుక్కి చాలా బాగుంటుంది. ఓకే.
సో మనకి అదే ప్యాటర్న్లో నక్షి స్టైల్ వస్తుంది అన్నమాట. సో ఇది అరౌండ్ మనకి 127 గ్రామ్స్ వస్తుంది.
ఓకే.
సో వితౌట్ లక్ష్మీదేవి అన్న కూడా ఇలా ప్రిఫర్ చేసుకోవచ్చు. కంప్లీట్ స్టోన్తో వచ్చేస్తుంది అనమాట ఇది. స్టోన్ వచ్చేసి ఫ్లవర్ స్టైల్లో డిజైన్ వచ్చేస్తుంది
ఓకే. మీరు వీటికి నేమ్స్ కూడా అంటే ఏ విధంగా పెడుతున్నారు? అంటే దీనికి సంబంధించి ఏది హైలైట్ అయిందో దాన్ని బట్టి తీసుకుంటున్నారా?
ఇది. అంతే మోడల్స్ బట్టి కదా ఇది ఇక్కడ.
ఓకే.
సో మనకి నార్మల్గా ఏంది ఇక్కడ మన మిడిల్ పార్ట్లో లక్ష్మీదేవి అని ఏదైనా పికాక్ అని తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి కొంచెం ఫ్లవర్ సింపుల్ రూబీ బీచ్ వచ్చి చుట్టూ సీజెస్ కాన్సెప్ట్ అనేది.
అవునవును, దీనికి రాలేదు అలా. ఓకే. ఈ రూబీ బీస్ కూడా కొంచెం పెద్దగా ఇచ్చారు దానికి తగ్గట్టు. అండ్
శారీస్ కానీ బాగుంటుంది లుక్ అపీరియన్స్ అనేది
ఇది ఎవరైనా తీసుకోవచ్చు. ఇందులో అమ్మవారు విగ్రహాలు కానీ అలాంటివి ఏమీ లేవు. సో ఎవరికైనా బాగుంటుంది, ఎవరైనా ప్రిఫర్ చేసుకోవచ్చు. ఓన్లీ గోల్డ్ కాకుండా వైట్ స్టోన్స్తో కూడా బాగా హైలైట్ చేశారు దీన్ని.
హైలైట్ చేశాను దీనిలో అనేది.
ఇవి పెట్టుకుని బయటకు వెళ్తే చూడండి, ఇంకా రియాక్షన్ చూడండి, ఖచ్చితంగా తెలుస్తుంది.
సో అదే వర్క్లో మనకి ఇది కూడా 125 గ్రామ్స్ కంప్లీట్ సాలిడ్ వర్క్ అండి. 3D work వస్తుంది, అమ్మవారు అష్టలక్ష్మి కాన్సెప్ట్ వచ్చింది.
okay.
సో ఈ కంప్లీట్ ప్రతి అమ్మవారికి పైన మనం మందిరం ఇస్తాం.
ఓకే.
సో అయితే మన టెంపుల్లో చూస్తాం అమ్మవారిని, సో అదే ప్యాటర్న్ మనం ఇక్కడ ఈ వడ్డానానికి చూసుకోవచ్చు మనం ఇలా.
అవునవును. ఓకే.
సో ఇది వచ్చేసి మనకి 124 గ్రామ్స్ ఉందండి.
124.
కంప్లీట్ సాలిడ్ వర్క్ అనేది.
ఓకే, ఈ డిజైన్ చూడండి, 3D అంట. అమ్మవారిని, మిడిల్ అమ్మవారిని హైలైట్ చేశారు. ఇది ఇలా వెళ్ళే కొద్దీ సైజు తగ్గించుకుంటూ వచ్చారు.
తగ్గించుకొని తగ్గించుకొని వచ్చారు.
సో ఇది ఒక బాగుంది. ఇది కూడా కంప్లీట్ గా అమ్మవారిది కావాలి అని అనుకునే వారికి ఇది ఖచ్చితంగా నచ్చుతుంది. ఓకే, ఇప్పుడు దీనికి చైన్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు.
మనకి బెల్ట్ వచ్చేస్తుంది.
బెల్ట్.
సో మనకి ఏదైతే విడ్త్ ఉందో ఆ విడ్త్ ప్రకారం మనం బెల్ట్ ఆర్డర్ మీద చేయించుకోవచ్చు.
అంటే ఇప్పటి వరకు మీరు చెప్పిన ఈ వెయిట్ కానీ ఇది without belt.
only front Without belt మాత్రమే.
ఓకే.
సో మనకి గోల్డ్ కావాలంటే మనకి బడ్జెట్ ఎక్కువైపోతుంది కాబట్టి సో మన సిల్వర్ బెల్ట్ కూడా మనం ఆర్డర్ మీద చేయించుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నానంటే జస్ట్ ఫ్రంట్ పార్ట్ వరకు గోల్డ్ తీసేసుకొని సైడ్ బెల్ట్ కానీ అనేది సిల్వర్ బెల్ట్ యూజ్ చేసుకోండి.
అవునా?
సో మనకి ఏంటంటే కొంచెం బడ్జెట్ కూడా తక్కువ అయిపోతుంది.
ఓకే. యాక్చువల్గా ఆప్షన్ కూడా బాగుంది. ఎలాగో మనం ఇది ఫ్రంటే హైలైట్ అవుతుంది, బ్యాక్ ఎలా హెయిర్ లేకపోతే ఏదో ఒకటి వచ్చేస్తుంది.
అవును.
సో వీళ్ళు చెప్పినట్టు అలా ఆ ఆప్షన్ కూడా బాగుంది.
అండ్ ఇంకో ప్యాటర్న్ వచ్చేసి ఇది మనకి 126 గ్రామ్స్ వస్తుంది ఇది కూడా.
ఓకే.
ఇది కొంచెం డిఫరెంట్ ఏంటంటే అమ్మవారు వచ్చేసి కంప్లీట్ రూబియంలో కాన్సెప్ట్ ఇచ్చేసారు, కంప్లీట్ సీజెస్తో ఇది. సో ఇది మనకి 8 శారీ కలుపుకున్నా కూడా మల్టిపుల్ స్టోన్స్ వచ్చాయి కాబట్టి అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది అది.
అవును. ఓకే.
సో మన పైన లేయర్స్ ఎలా ఇచ్చారో కింద కూడా అలానే ఇచ్చారు అనమాట. రూబీ ఎమరాల్డ్ అండ్ పల్స్ కాన్సెప్ట్లో ఇచ్చారు సార్. కింద యాంగిల్స్ వచ్చేసి చూసుకుంటాం మాత్రం
ఓకే. ఓకే. అంటే చూడడానికి మీరు ఏదైనా డెలికేటెడ్గా ఉంది అలా, I mean gaps ఎక్కువ ఉన్నాయి కదా ఈ డిజైన్ అలా ఉంది అని అనుకుంటారు, కానీ ఇది
ఫుల్ సాలిడ్ అది.
ఫుల్ సాలిడ్ అంట.
సో నార్మల్గా మనం ఏం చేస్తాం, సో మనకి ఇంత బడ్జెట్ పెట్టలేనప్పుడు ఏం చేస్తాం, మన దగ్గర మంత్లీ సేవింగ్ స్కీమ్స్ ప్లాన్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఓకే.
సో అప్పుడు ఏం చేయాలంటే వేస్టేజ్ లేకుండా ఏ ఐటమ్ అయినా తీసుకోవచ్చు మన దగ్గర.
ఓకే, మాకు ఆ ప్లాన్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యా, మన అది కూడా చెప్తాను.
సో ఇంత మంచి డిజైన్సే కాకుండా వీళ్ళ దగ్గర కొన్ని స్కీమ్స్ కూడా ఉన్నాయంట, అవేంటో చూద్దాం.